ఈ రాష్ట్ర విభజనకు ముందు Telugu Desam పార్టీ హయాంలోని ఈ హైదరాబాద్లో ఎంతో కొంత డెవలప్మెంట్ అనేది జరిగింది. ఈ గ్రేటర్ మన cyberabad కానివ్వండి, అలాగే కొన్ని కట్టడాలు కానివ్వండి, IT పరిశ్రమలు కానివ్వండి. ఇప్పుడు మరి tdp అనేది పోటీలో లేదంటారు అసలు? ఇప్పుడు tdp వాళ్ళు కూడా మాకు కూడా ఖచ్చితంగా ఓటేయాలి, మేమే ఓటు అడగడానికి హక్కు ఉంది మాకని చెప్పండి.
అసలు నేను కూడా వన్ ఆఫ్ the ఒక IT employee. Hyderabad develop అయిందంటే చంద్రబాబు నాయుడు గారి దయ అండి. చంద్రబాబు నాయుడు హయాంలోనే ఆల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి. చంద్రబాబు హైటెక్ సిటీకి అంత భూమి ఉండడానికి, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్లో ఇంత అంటే IT reputation అవ్వడానికి మెయిన్ రీజన్ నాయుడు గారే అండి. అంటే ఇప్పుడు నాయుడు గారు అంటే ఎప్పుడైతే స్టేట్ విభజన ఎప్పుడైందో అప్పటి నుంచి టీ tdp అనేది కనుమరుగైందండి. అసలు ఈరోజు హైదరాబాదు IT ఎవరైనా సరే సాఫ్ట్వేర్ రంగంలో ఎవరైనా పలకరించినా వాళ్ళు ఒకటే చెప్తారు, హైదరాబాద్ IT రంగాన్ని తీసుకొచ్చింది హండ్రెడ్ పర్సెంట్ నాయుడు గారు అండి. అది ప్రపంచం చెప్తుంది, అది అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలుసు. అది ఈరోజు హైదరాబాద్ అంటే న్యూ సిటీ మొత్తం ఆ ఫ్లైఓవర్స్ కానీ, ఆ IT రంగం కానీ, ఇన్ని కంపెనీస్ కానీ, ఐటీకి సంబంధించిన ఏదైతే అభివృద్ధి జరిగిందో అది కంప్లీట్గా నాయుడు గారి దయనే అండి, హండ్రెడ్ పర్సెంట్. దానిలో నో డౌట్ అండి.
మరి అంటే చంద్రబాబు ఇప్పుడు tdp చంద్రబాబు నాయుడు ఉంటే tdp ఉంది, లేకపోతే లేనట్టు అంటారా? వాళ్ళ వాళ్ళ తరపున కొంతమంది నిలబడ్డారు, మాకు కూడా ఓటేయండి, మేము డెవలప్మెంట్ ఈసారి మాకు కూడా ఓటేస్తే మా పరిధిలో కొన్ని కాన్స్టిట్యున్సీలో అయినా మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామంటున్నారు. నిజంగా ఆ దిశగా ఆలోచించవచ్చు అంటారా ఓటరు?
అంటే చంద్రబాబు నాయుడు అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. చంద్రబాబు నాయుడు లేనిది పార్టీ లేదండి. చంద్రబాబు నాయుడు ఆలోచన ఆలోచించే విధానం, అతను ఏంటంటే ఫ్యూచర్గా ఆలోచిస్తారు. I mean ఏంటంటే ఇప్పుడు నా నార్మల్గా ఎలా ఆలోచిస్తారంటే ఈ మంత్ మనం గడిచిపోతే చాలా, కానీ నాయుడు గారు అలా ఆలోచించారు. నాయుడు గారు నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించే వ్యక్తి అండి అతను. సో ఏంటంటే ఈరోజు ఈరోజు ప్రజెంట్ హైదరాబాద్లో ఈ హైటెక్ సిటీ ఆల్రెడీ మీకు తెలిసే ఉంది ఎలా ఎలా అభివృద్ధి చెందిందో. నాయుడు గారి మైండ్ సెట్ వేరే అండి. అతను ఏంటంటే కమ్మింగ్ నెక్స్ట్ జనరేషన్ గురించి మాట్లాడే వ్యక్తి అతను. అతను అతను ఏంటంటే అతని మైండ్ సెట్ చాలా ట్రెండింగ్ మైండ్ సెట్ అతనిది.
ట్వంటీ విజన్ కానివ్వండి.
ఏంటంటే అసలు నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమి ఇచ్చామన్న సబ్జెక్ట్ అతని దగ్గర కనిపిస్తుంది.